హాయ్ ఫ్రెండ్స్, మూడు వందల తుపాకులు, యాభై వేల దాకా బుల్లెట్లు ఒకడి ఇంట్లో దొరికాయి. దానికి సంబంధించిన వార్త నిన్న మనం రిపోర్ట్ చేశాం. అయితే వాడికి పాకిస్తాన్తో సంబంధాలు ఎలా ఉన్నాయి, దుబాయ్తో నెట్వర్క్ ఎలా ఉంది, ఇంకా ఏమేం జరుగుతోంది, అసలు ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతోంది, ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు రెండు చిన్న విషయాలు. పాయింట్ నెంబర్ వన్, నాకు నిన్న కామెంట్ సెక్షన్లో అండి కొంతమంది వ్యూవర్స్ రాశారు, మూడు వేల తుపాకులు దొరికాయి సార్, మూడు వందలు కాదు అని చెప్పి చాలామంది రాశారు. అఫ్ కోర్స్ చాలామందికి నేను ఆన్సర్ కూడా ఇచ్చాను. మూడు వేలు కాదండి, దొరికింది మూడు వందలు, మూడు వందల తుపాకులు. మీరు ఎక్కడి నుంచి విన్నారో, ఎక్కడ చదువుకొని వచ్చారో ఆ వార్త నాకు తెలియదు, కానీ మూడు వేలు అనేది మూడు వేల తుపాకులు అనేది తప్పు. మూడు వందల తుపాకులు దొరికాయి. మొత్తం అన్ని జాతీయ ఛానల్స్ అన్ని రిపోర్ట్ చేశాయి. మూడు వేలు క్యాట్రిడ్జెస్ అన్న దగ్గర కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు. క్యాట్రిడ్జ్కి తుపాకీకి బుల్లెట్కి చాలా తేడా ఉంది. ఒక క్యాట్రిడ్జ్ అంటే ఒక బుల్లెట్, ఒక ప్రొపెల్లెంట్, ప్రైమర్, కేస్, ఇవన్నీ కలిపి ఉంటాయి క్యాట్రిడ్జ్ లోపల. ఓకే, క్యాట్రిడ్జ్ కేసు లోపల వీటిని ఎన్కాప్సులేట్ చేసి పెడతారు. బుల్లెట్, ప్రొపెల్లెంట్, ప్రైమర్ని కేసు లోపల పెడతారు. బుల్లెట్ అంటే ఇంక నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటా, అందరికీ తెలిసిందే. తుపాకీ అంటే కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు కదా. సో మూడు వందల తుపాకులు దాకా దొరికాయన్నమాట, మూడు వేలు కాదు. ఈవెన్ జాతీయ ఛానల్స్లో మీరు పోలీస్ ఆఫీసర్స్ మాట్లాడింది వింటే కూడా మీకు అర్థమైపోతుంది. ఏ పోలీస్ ఆఫీసర్స్ అయితే బృందాలను, టీమ్స్ను నడిపించి ఆ hakim salavuddin అనే ఇంటివాడి మీద దాడి చేసి వాటిని స్వాధీనం చేసుకున్నాయో ఆ పోలీస్ ఆఫీసర్స్ కూడా మీడియాతో మాట్లాడినటువంటి, హిందీలో మాట్లాడినటువంటి కూడా నేను విని మరీ కన్ఫర్మ్ చేసి చెప్తున్నాను. ఇంకా నేను మీకు స్ప్లిట్ అప్ చెప్తాను, ఏ తుపాకీలు ఎన్నెన్ని దొరికాయి ఏంటి అనేది కొన్ని కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. ఇక రెండో చిన్న విషయం, భక్త కన్నప్ప చరిత్ర, ధూర్జటి మహాకవి కాళహస్తీశ్వర మహత్యంలో ఏం రాశారో కథ పూర్తిగా నేను మీకు నేరేట్ చేసి పెట్టడం జరిగింది. ఆ కథ వినండి. ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తున్నాను. కథ విన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆనందానికి లోనయ్యారు, చాలామంది భావోద్వేగానికి లోనయ్యారు. ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేశారు. డెఫినెట్గా మీరు అది వినండి. ఒక భక్తి స్ఫోరకమైనటువంటి కథ, మన తెలుగు చరిత్ర, తెలుగు సాహిత్యం, తెలుగు సోషియాలజీ ఇవన్నీ కూడా మీకు ఆ కథ లోపల తెలుస్తాయి. తప్పకుండా వినండి, మరీ మరీ చెప్తూ ఉన్నాను. ఇక పాకిస్తాన్ నెట్వర్క్ లింక్స్ వీడికి ఏమేమి ఉన్నాయి అన్నది ఒకసారి బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకనంటే మన భారతదేశంలో ఇలాంటి వాడు ఎవడన్నా దొరికాడంటే తుపాకులు అమ్ముకునే లేదా తుపాకులు తయారు చేసే బాపతిగాళ్ళు డెఫినెట్గా అండి అంతకుముందు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో చూస్తే పాకిస్తాన్తో లింక్స్ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వీడికి కూడా అండి లింక్స్ చాలా ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ పంతొమ్మిది వందల యాభైల నుంచి కూడా చూస్తే వీడికి సంబంధించిన వాళ్ళు, వీడి బంధువులు పాకిస్తాన్లో డజనుకు పైగా నివసిస్తూ ఉన్నారు. వాళ్లతో వీడు నిరంతరం కాంటాక్ట్లో ఉన్నాడు. ఆ విషయాన్ని పోలీసులు గుర్తించారు. సో పాకిస్తాన్లో ఉన్న వీడి బంధువులతో కాంటాక్ట్లో ఉన్నాడు అని అంటే ఆ పాకిస్తాన్లో ఉన్న బంధువులు ఆ పాకిస్తాన్లో ఎవరెవరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఏ ఏ గ్రూపులకు చెందినటువంటి వాళ్ళు ఎవరు అనేది కూడా పోలీసులు తేల్చే ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే పాకిస్తాన్ లోపల ఉన్న నెట్వర్క్ మన భారతదేశంలో ఉన్నటువంటి పోలీసుల కిందికి రాదు. దాన్ని ఛేదించాలి అంటే దానికి మళ్ళా వేరే వేరే వ్యక్తులు ఉంటారు, తెలుసు కదా, వేరే వేరే గ్రూప్స్, వేరే వేరే డిపార్ట్మెంట్స్ భారతదేశంలో ఉన్నాయి. సో వాళ్ళ దగ్గరికి కూడా ఈ కేసు వెళ్ళిందనమాట. సో వీడి బంధువుల లింక్స్ పాకిస్తాన్లో ఏ స్థాయిలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది ఆ ఫోన్ కాల్స్ అవన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నారు. అసలు వీడైతే ప్రతిరోజు దాదాపు కనీసం రెండు సార్లు అయినా సరే పాకిస్తాన్లో ఉన్న బంధువులకు ఫోన్లు కొట్టి మాట్లాడుతూ ఉన్నాడు. వీడి సీడీఆర్ తెప్పించి చూస్తే మొత్తం ఆ డేటా తెలుస్తోంది అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అంటే వీడు తయారు చేసే తుపాకులు కేవలం ఉత్తరప్రదేశ్లో మాత్రమే అమ్మే ప్రయత్నం చేస్తున్నాడా, లేకపోతే పాకిస్తాన్ నుంచి రకరకాల గ్రూప్స్ కాశ్మీర్ లోపలికి, యూపీ లోపలికి, మహారాష్ట్ర, హైదరాబాదు, కేరళ రకరకాల ప్రాంతాల లోపలికి పాకిస్తాన్కి సంబంధించినటువంటి గ్రూప్స్ కానీ వాళ్ళ స్లీపర్స్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నాడా, అవన్నీ కూడా ఛేదించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. ఇంకోటండి, ఈ దర్యాప్తు అధికారులు మీడియా ఛానల్తో మీడియా ఛానల్తో చెప్తుంటే నేను విన్నాను, salavuddin మేనల్లుడు గౌష్ ఖాన్ అనేవాడు కూడా ఉన్నాడు. అతన్ని కూడా విచారణ కోసం అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అయితే ఆ గౌస్ ఖాన్ గాడికి, అంటే ఈ salavuddin మేనల్లుడికి పాకిస్తాను ఇంకా ఇతర దేశాలలో కూడా పరిచయాలున్నాయి అన్న విషయాన్ని కనుక్కున్నారు. అంటే salavuddin పరిచయాల గురించి, అంటే salavuddinకు పాకిస్తాన్లో ఎవరెవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, వేరే వేరే దేశాలలో ఎవరెవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, ఆ విషయాలు మొత్తం ఈ గౌష్ ఖాన్ గాడు అంటే salavuddin గాడు మేనల్లుడు బయట పెడుతూ ఉన్నాడు. పోలీసులు చెప్తున్నటువంటి వివరాల ప్రకారము salavuddin బంధువులైతే చాలామంది పాకిస్తాన్లో ఉన్నారు, వాళ్ళతో నిరంతరం కాంటాక్ట్లో ఉన్నాడు. మరి వాళ్ళు ఏమేం చెప్తున్నారు వీడికి, ఆ నెట్వర్క్ ఏ స్థాయిలో ఉంది అన్నది బ్రేక్ చేయడానికి కొన్ని రోజులు టైం పడుతుంది. ఇప్పటివరకు అందుతున్న సమాచారం ఏంటంటే ప్రాథమిక సమాచారము ఎంతవరకు ఉంది అనేది మాత్రం మనం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. salavuddin అలాగే వీడి కుటుంబము రెండు మూడు సార్లు పాకిస్తాన్కు ప్రయాణం చేసి వచ్చారు అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పోలీసులకు చెప్పారు. ఇక నెక్స్ట్ దుబాయ్ కనెక్షన్ ఏ స్థాయిలో ఉంది అనేది చూస్తున్నారు. దుబాయ్ కనెక్షన్ చాలా పెద్ద క్రాస్ బార్డర్ నెట్వర్క్లో భాగంగా ఉందా, లేకపోతే అధికారులను తప్పుదారి పట్టించడానికి salavuddin వేసుకున్నటువంటి వ్యూహమా దుబాయ్ కనెక్షన్ అన్నది, దాన్ని కూడా పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. కొన్ని సందర్భాలలో ఏం జరుగుతుందంటే అండి, ఇప్పుడు దుబాయ్ కూడా వెళ్ళొస్తుంటారు, దుబాయ్లో కొంతమంది మాట్లాడుతుంటారు, ఏదో వ్యాపారం చేస్తుంటారు, ఏదో చేస్తుంటారు. ఇప్పుడు వీడు హకీం కదా, మందులు అవన్నీ తెప్పించడము ఇవన్నీ ఏమన్నా చేస్తున్నారు అనుకోండి, పోలీసులు ఏం చేస్తారు, ఆబ్వియస్గా కొంతమంది బృందాలను పెట్టి దుబాయ్లో ఏమైనా నెట్వర్క్ ఉందా, కనెక్షన్ ఉందా కనుక్కోవడానికి డ్యామ్ షూర్గా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, ఎనర్జీ పెట్టాల్సి వస్తుంది. అక్కడ దుబాయ్లో ఉండే అధికారులతో మాట్లాడాలి. డైరెక్ట్గా వెళ్ళి దుబాయ్లో ఇన్వెస్టిగేషన్ చేస్తాను అది ఇది అంటే కుదరదు కదా. సో దుబాయ్లో ఉండే అధికారులను వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయాలి. ఓ చాలా చాలా తతంగం ఉంటుంది అనమాట సమాచారం తీసుకోవడానికి, తెప్పించడానికి, వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడానికి. సో అసలు దుబాయ్లో వీటి నెట్వర్క్ తుపాకులు అమ్మడానికి సంబంధించి ఏమీ లేదనుకోండి, బట్ పోలీసుల టైం అయితే వేస్ట్ అవుతుంది, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అంటే ఒక సినారియో చెప్తున్నాను, ఇట్లా కూడా కొంతమంది చేస్తుంటారు. ఓకే, వీడి కనెక్షన్స్ అన్నేమో ఐదర్ పాకిస్తాన్తో లేదా ఇంటర్నల్గా భారతదేశంలో లేదా నేపాల్ బార్డర్ గుండా పాకిస్తాన్కు పంపించడం, పాకిస్తాన్ గుండా నేపాల్ బార్డర్ గుండా భారతదేశం లోపలికి కొన్ని తీసుకురావడం, ఇట్లాంటి కార్యక్రమాలు కొంతమంది చేస్తుంటారు. లేదు మయన్మార్ నుంచి, లేదు బంగ్లాదేశ్ కొన్ని పంపించడం, వేరే వేరే నెట్వర్క్స్ ఉంటాయి. ఆ నెట్వర్క్స్ ఏమో దాచిపెడతారు. దుబాయ్ నెట్వర్క్ హైలైట్ చేశారనుకోండి, దుబాయ్ మీద పోలీసులు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడితే టైం వేస్ట్ అవుతుంది, అలాగని చెప్పి వదిలేయలేరు. సో ఒక పోలీస్ ఆఫీసర్ ఇది కూడా చెప్పాడనమాట జాతీయ మీడియాతో మాట్లాడుతూ, మమ్మల్ని తప్పుదారి పట్టించడానికి వీడు దుబాయ్ నెట్వర్క్ ఒక భాగంగా ఉంది అని చెప్పి చెప్తున్నాడా క్రాస్ బార్డర్ నెట్వర్క్ లోపల, లేకపోతే నిజంగా ఉందా, అది కూడా మేము కనుక్కుంటూ ఉన్నాము. వీడి నెట్వర్క్ మొత్తం మేము పూర్తి స్థాయిలో మ్యాప్ చేస్తూ ఉన్నాము. ప్రతి లింక్, వీడి ఫోన్లో దొరికినటువంటి లింక్, వీడి సీడీఆర్ లోపల దొరికినటువంటి సమాచారము, అదంతా కూడా మేము ఆ కనెక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తూ ఉన్నాము. దుబాయ్ కనెక్షన్ ప్రస్తుతం అయితే కీలకమైన ఆధారంగా ఉంది. అందులో ప్రమేయం ఉన్న వాళ్ళందరి మీద మేము చర్యలు తీసుకుంటాము. అలాగే వాడు ల్యాప్టాప్ ఉపయోగిస్తున్నాడు, దాన్ని మేము ఇప్పటికే సైబర్ సెల్కు ఇచ్చాము, అది ప్రస్తుతం విశ్లేషిస్తోంది సైబర్ సెల్. అందులో ఉండే ఈమెయిల్స్, అందులో ఉండే మెసేజెస్ అవన్నీ కూడా, అలాగే సోషల్ మీడియా మొత్తం అన్నీ మేము జల్లెడ పడుతూ ఉన్నాము. మా పద్ధతులు మాకుంటాయి వాటిని వెరిఫై చేయడానికి. సో ప్రాబబిలిటీ ఏముంది, ఇంకా ఇతర కుట్రదారులు ఎవరెవరు ఉన్నారు సోషల్ మీడియా ద్వారా కాంటాక్ట్ అయినటువంటి వాళ్ళు వీడితో, లేదు ఈమెయిల్స్లో, లేదు వేరే నెట్వర్క్స్లో. సోషల్ మీడియా అంటే నార్మల్ సోషల్ మీడియా ఉపయోగించవచ్చు, ఉపయోగించకపోవచ్చు అండి కదా. డార్క్ వెబ్ జనరల్గా ఉపయోగిస్తుంటారు. ఆ డార్క్ వెబ్ లోపల వెళ్ళి దాని యూజర్ ఐడి, పాస్వర్డ్స్ అవన్నీ మళ్ళీ వీటితోనే కొట్టించాలి. వాటిని బ్రేక్ చేసి అవన్నీ చేయడానికి బాగా టైం పడుతుంది. జనరల్గా అండి లినక్స్ ఖాళీ అని చెప్పి ఉంటుంది, ఖాళీలో రాస్తూ ఉంటారు ఈ హ్యాకింగ్ కానీ ఇవన్నీ కానీ. అలాగే డార్క్ వెబ్ లోపల రకరకాల లింక్స్ ఓపెన్ చేసి అక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్స్ అవన్నీ పెట్టుకొని అక్కడి నుంచి కమ్యూనికేషన్ చేస్తుంటారు వీళ్ళందరూ కూడా. సో అవన్నీ బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవన్నీ బ్రేక్ చేస్తే వీడితో పాటు ఇంకా కుట్రదారులు ఎవరున్నారు అన్న విషయం బయటికి వచ్చేస్తుంది. అంటే భారతదేశంలో ఉండొచ్చు ఆ కుట్రదారులు, వేరే దేశాల్లో ఉండొచ్చు. బట్ ఈ పాటికే వీటిని పట్టుకోగానే భారతదేశంలో ఉన్న కొంతమంది కుట్రదారులు అయితే డెఫినెట్గా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవడం, పారిపోవడాలు ఇలాంటివన్నీ చేస్తారు వీటితో లింక్స్ ఉన్నవాళ్ళు. బట్ దొరుకుతారు, కొంచెం ఆలస్యంగా దొరుకుతారు. కొంతమంది వేరే దేశాలకు పారిపోవచ్చు కూడా, చెప్పలేం, ఇవన్నీ కూడా జరుగుతాయి. బట్ ఐడెంటిఫై చేస్తున్నారు. ఇక నిఘా బృందాలు అండి, ఈ salavuddin కాల్ వివరాలు, ఆ రికార్డ్స్, సిడిఆర్స్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ మొత్తం పరిశీలిస్తూ ఉన్నారు. అసలు వీడి నిధుల ప్రవాహం అనేది ఎక్కడి నుంచి వచ్చి పడుతోంది, వీడి ఆయుధాలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్, ఆ చెల్లింపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి పడుతున్నాయి అనేది ఆ రూట్ మొత్తం గుర్తించారు, ఆ మూలాన్ని గుర్తించారు. ఇప్పుడు వీడు తుపాకులు తయారు చేస్తున్నాడు సరే, మరి వీడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి పడుతున్నాయి, ఆ రా మెటీరియల్కి డబ్బులు ఎట్లా వెళ్తున్నాయి, వీడికి తుపాకులు అమ్మిన తర్వాత ఎట్లా డబ్బులు వస్తున్నాయి, ఆ రూట్ ఎక్కడుంది అనేది ఆల్రెడీ పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఆ బ్యాంక్ స్టేట్మెంట్స్ అవన్నీ మొత్తం వెరిఫై చేసి కాల్ డేటా రెండు మ్యాచ్ చేసి మొత్తానికి ఐడెంటిఫై చేసేసారు. ఇది ప్రాథమిక విచారణలో దొరికినవండి. అయితే ఫస్ట్ ఇప్పటివరకు ప్రాథమిక విచారణలో చిన్న చిన్న ఆర్డర్లు, అంటే తుపాకుల ఆర్డర్లు స్థానికంగా ఏమేమి వచ్చాయో దానికి సంబంధించి ఐడెంటిఫై చేసేసారు. అయితే పెద్ద పెద్ద సరుకులను, సరుకులు అంటే తుపాకులు, పెద్ద పెద్ద సరుకులను పెద్ద పెద్ద లెవెల్లో అంతర్జాతీయ స్థాయిలో సమన్వయం చేసి ఎట్లా పంపించాలి అన్నది ప్లాన్ చేశాడు. దానికి సంబంధించి ఇంకా బ్రేక్ చేస్తూ ఉన్నారు, దానికి బాగా టైం పడుతుంది. ఇంటర్నల్గా ఎక్కడెక్కడ చిన్న చిన్న ఆర్డర్స్ వీడికి వచ్చాయో అవి ఈపాటికే కొన్ని ఐడెంటిఫై చేసేసారు. ఇప్పుడు వాళ్ళ మీద పడుతున్నారు వెళ్ళి, ఎవడోడు ఆర్డర్ పెట్టాడు, ఆ ఆర్డర్ పెట్టడానికి ఏ రూట్లో వచ్చి పెట్టారు, మెసేజెసా డైరెక్టా ఏంటి అని. గురువారం మలీహాబాద్ ప్రాంతంలో ఒక రహస్య సమాచారం మేరకు లక్నో పోలీసులు అర్ధరాత్రి వెళ్లి జరిపినటువంటి దాడిలో ఈ అక్రమ ఆయుధ తయారీ యూనిట్ను ఛేదించి గుర్తించి salavuddin అనేవాడిని శుక్రవారం అరెస్ట్ చేశారు. D C P north Gopalakrishna Chaudhary police officer వారు అండి చాలా విషయాలు, వివరాలు ఇవన్నీ కూడా దీనికి సంబంధించి చెప్పారు. ఈ నిందితుడు అంటే వీడి నివాస ప్రాంతం నుంచి అక్రమ ఆయుధ తయారీ యూనిట్ నడుపుతూ ఉన్నాడు. వాడి వద్ద నిషేధిత వన్యప్రాణులకు సంబంధించిన చర్మాలు, ఆ సామాగ్రి అవన్నీ కూడా ఉన్నాయి. దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాడు ఏంటి అనేది కూడా మేము ఐడెంటిఫై చేస్తున్నాము. అంటే ఈ తుపాకులు ఇవన్నీ కూడా దాంట్లో కట్టేసేసి జంతు చర్మాల లోపల ఎవరికి తెలియకుండా దాన్ని అంటే ఒక సంచిలాగా కుట్టి ఏమన్నా పంపిస్తున్నారా ఏంటి అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నారనమాట. అలాగే ఈ salavuddin ఇంటి నుంచి అండి నేను ఫస్ట్ చెప్పినట్టు మూడు వందల దాకా తుపాకులు ఐడెంటిఫై చేశారు. ఇప్పటి వరకు అంటే వీడి ఇంటి నుంచి అక్రమ తుపాకీలు తయారు చేశాడు, విక్రయించాడు అనేది ఒప్పేసుకున్నాడు వాడు, యాక్సెప్ట్ చేసేసాడు. ఆ రికవరీ అయిన వాటిలో కొన్ని చెప్తున్నానండి మీకోసం అని చెప్పి, కొంతమంది మూడు వందల మూడు వేల ఇవన్నీ కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. రికవరీ చేసినటువంటి దాంట్లో మూడు పిస్టల్స్ పాయింట్ థర్టీ టూ అవి, ఒక కంట్రీ మేడ్ పిస్టల్ అది పాయింట్ త్రీ వన్ ఫైవ్, రెండు country made pistols point two two, ఒక రైఫిల్ పాయింట్ టూ టూ, ఏడు ఎయిర్ గన్స్. దీంతో పాటు రెండు వందల తొంభై ఐదు నుంచి మూడు వందల ఐదు ఆ మధ్యలో అంటే అరౌండ్ మూడు వందల దాకా కంట్రీ మేడ్ తుపాకులు వాటిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి క్యాట్రిడ్జెస్ ఉన్నాయి, లైవ్ క్యాట్రిడ్జెస్ ఉన్నాయి, అవన్నీ కూడా డేటా ఉంది. Point three one five bore ఉన్నటువంటివి eighteen live cartridges, point two two bore ఉన్నవి sixty eight cartridges, point three two bore ఉన్నవి థర్టీ క్యాట్రిడ్జెస్, అలాగే నలభై ఖాళీ క్యాట్రిడ్జెస్ పాయింట్ టూ టూ బోర్వి, అలాగే రెండు లైవ్ క్యాట్రిడ్జెస్, అలాగే పాయింట్ త్రీ టూ బోర్ ఉన్న ఒక ఖాళీ క్యాట్రిడ్జ్, ఇట్లా మొత్తం లెక్కలన్నీ ఉన్నాయండి. బుల్లెట్లు అని చెప్పి సామాన్యమైన పరిభాషలో మనం మాట్లాడుకుంటే యాభై వేల దాకా బుల్లెట్లు, మూడు వందల తుపాకులు, యాభై వేల దాకా బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా తల్వార్లు స్వాధీనం చేసుకున్నారు. తెలుసు కదా, పెద్ద పెద్ద కత్తుల్లాగా ఉంటాయి తల్వార్లు, చిన్న చిన్న కత్తులు, అలాగే సెమీ తయారీ, సెమీ ఆటోమేటిక్గా ఉన్నటువంటి కొన్ని ఆయుధాలు, ఇంకా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సో వీడి కనెక్షన్స్ పాక్ ఆక్రమిత కాశ్మీర్తో ఎట్లా ఉన్నాయి, ఆ ట్రాన్సాక్షనల్ నెట్వర్క్స్ అన్నీ కూడా ఎట్లా నడుస్తున్నాయి అనేది పోలీసులు ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. ఈ salavuddin గారిని అయితే ప్రస్తుతం కస్టడీకి పంపించారు, అంటే రిమాండ్లో ఉన్నాడు. ఎంతమంది ఉన్నారు అండి ఈ భారతదేశాన్ని నాశనం చేయడానికి? kanwar yatranu పాడు చేయడం అనేది ఇమ్మీడియట్ లక్ష్యము. దాని ద్వారా yogi ఆదిత్యనాథ్ గారికి, నరేంద్ర మోదీ గారికి చెడ్డ పేరు తీసుకురావడము. హిందువులను చంపారు అనుకోండి, ఆబ్వియస్గా హిందువులలో ఒక ఆవేశం పెళ్ళుబుకుతుంది, మళ్ళీ అవి మత కల్లోలాలకు దారితీసే అవకాశమో ప్రమాదమో ఉంది. అందుకని చెప్పి వీళ్ళు kanwar yatraకు సరిగ్గా ముందు మొత్తానికి టిప్ పోలీసులు అందుకున్నారు, మొత్తానికి వీడినైతే అరెస్ట్ చేశారు. కానీ ఇంకా అండి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు భారతదేశంలో అన్నది ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది చాలా పెద్ద బాధ్యత ఉంది. డెఫినెట్గా అండి yogi ఆదిత్యనాథ్ గారు లాంటి వాళ్ళు, నరేంద్ర మోదీ గారు లాంటి వాళ్ళు, అమిత్ షా గారు లాంటి వాళ్ళు ఈ భారతదేశంలో నాయకత్వ స్థానాలలో ఉన్నారు కాబట్టి డ్యామ్ షూర్గా ఇలాంటి వాళ్ళందరికీ తొక్కి నారదీస్తూ ఉన్నారు. ఒకవేళ గత పది సంవత్సరాలలో గనక భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి ఉంటే ఎంత భయంకరంగా ఉండి ఉండేదో, ఏమేం జరిగి ఉండేవో తలుచుకోవడానికి, ఊహించుకోవడానికి భయంకరంగా ఉంది. మోదీ గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆర్థికంగా భారతదేశం నాలుగో స్థానానికి వెళ్ళింది. కాస్త భారతదేశం తలెత్తుకొని తిరగలుగుతోంది. అదే విషయం. ధన్యవాదాలు.